మద్యం కుంభకోణం వ్యవహారంలో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి అలాగే రాజకేశ్ రెడ్డికి ఒక షాక్ అయితే తగిలింది. బెయిల్ తిరస్కరించింది కోర్టు. మద్యం కుంభకోణం కేసులో నిందితులకు ఎదురుదెబ్బ తగిలింది. 7 బెయిల్ పిటిషన్లను తిరస్కరిస్తూ విజయవాడ ఏసీబీ కోర్టు న్యాయాధికారి పి భాస్కరరావు ఉత్తర్వులు జారీ చేశారు. జ్యుడిషియల్ రిమాండ్లో ఉన్న నిందితులు రాజకేశ్ రెడ్డి, అలాగే సజ్జల శ్రీధర్ రెడ్డి, చాణక్య, వెంకటేష్ నాయుడు, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, బాలాజీ కుమార్ యాదవ్, నవీన్ కృష్ణల బెయిల్ పిటిషన్లపై ఈ నెల 16, 17 తేదీలో వాదనలు జరిగాయి. ప్రాసిక్యూషన్ తరపున సుప్రీంకోర్టు సీనియర్ న్యాయవాది సిద్ధార్థ లూథ్రా వర్చువల్ విధానంలో వాదనలు వినిపించారు. ఈ కేసులో నిందితులకు వ్యతిరేకంగా స్పష్టమైన ఆధారాలు ఉన్నాయని, తదుపరి దర్యాప్తులో పలు కీలక సాక్ష్యాలు వెలుగులోకి వస్తున్నాయని చెప్పారు. నిందితులకు బెయిల్ ఇవ్వొద్దని కోరారు. దీంతో నిందితుల బెయిల్ పిటిషన్లను కోర్టు తోసిపుచ్చింది. విజయవాడ, గుంటూరు జైళ్లలో ఉన్న ఈ నిందితులకు శుక్రవారంతో రిమాండ్ గడువు ముగియడంతో పోలీసులు ఏసీబీ కోర్టులో హాజరుపరచగా నవంబర్ 7 వరకు రిమాండ్ అయితే పొడిగించారు. వాస్తవానికి ఈ కేసు దాదాపుగా కొలిక్కొచ్చేసింది. సాధారణ బెయిల్ అయితే బెయిల్ వచ్చేస్తాయి, ఈజీగా అందరూ బయటకు వచ్చేస్తారు అనుకున్నారు. ఈ నేపథ్యంలోనే, ఎందుకంటే మొన్న కూడా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అక్కడ ఆసుపత్రిలో ఉన్నప్పుడు ఆయన కుమారుడు కలవడానికి వస్తే అక్కడ అధికారులతో చెప్పారట, బెయిల్ వచ్చేస్తుంది త్వరలో, ఇంకా మేము బయటకు వచ్చేస్తాము అనేది. అది కూడా బాగా వైరల్ అయింది. కాకపోతే ఇప్పుడు బెయిల్ అయితే తిరస్కరణకు గురైంది. మళ్ళీ రిమాండ్ ఖైదీలుగా నవంబర్ 7వ తేదీ వరకు కొనసాగుతారు. మరి తర్వాత ఏం జరుగుతుంది అనేది ఇంకా వేచి చూడాలి.